ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
మరి చాలా ఒకసారి అలా ఒక షార్ట్ ఫిల్మ్ చేయడానికి వెళ్తుంటే వర్షం పడింది. ఏటీఎం దగ్గర ఆగాం.
హ్మ్.
ఇక్కడ ఏదో తీసేద్దాం అని చెప్పి ఏటీఎం దగ్గర ఒక రెండు నిమిషాలు తీస్తాం.
హ్మ్.
ఎందుకు ఖాళీగా ఉండవు, ఎందుకు అయిపోయింది. కంటెంట్ ఉందా లేదా ఏంటనేది అనవసరం, Just do it.
అదేలే. హ్మ్. బట్ వైజాగ్లో ఇన్ జనరల్గా వైజాగ్ అనే వాతావరణమే చాలా యాక్టివ్ అట్మాస్ఫియర్ వైజాగ్. బట్ నీ టైంకి ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయింది కానీ ఏం లేదు.
ఇప్పుడు కన్నా అప్పటికి అసలు ఏం లేదు. అంటే ఇప్పుడు కూడా ఏంటంటే అప్పుడు మేము స్టార్ట్ చేసిన షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళు ఎవరు లేరు అసలు.
హ్మ్.
ఫస్ట్ స్టార్ట్ చేసిన. సో అప్పుడు ఏంటంటే అందరూ కూడా చాలా సపోర్ట్ ఇప్పుడు బాగా చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు కమర్షియలైజ్ అయిపోయారు, everybody is doing it.
కమర్షియలైజ్ అయిపోయింది.
ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంటుంది మనకి, ఇక్కడికి వెళ్ళి కెమెరా పెడతారంటే డబ్బులు ఇవ్వాలి.
అవును, ఏదో పాపం చేసుకుంటున్నారులే.
అప్పుడు అలా ఉండేది కదా. యా, అప్పుడు మేము ఆర్కే బీచ్లో రోడ్డు మధ్యలో షూట్ చేస్తే పోలీసు వస్తే షార్ట్ ఫిల్మ్ చేసుకుంటున్నాం అంటే జాగ్రత్త చేసుకుంటున్నాం అని చెప్పి వెళ్ళిపోయారు. సో ఇప్పుడంటే అడుగుతారు పర్మిషన్ ఏది, కెమెరా పట్టుకొని.
అవును,
అప్పుడు అసలు అదేం లేదు.
అంటే షార్ట్ ఫిల్మ్ అంతా వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయింది ఇప్పుడు.
అది వరల్డ్ వైడ్ ఇప్పుడు అయిపోయింది.
అవును, అప్పుడు యూట్యూబ్లు కూడా కొత్త కదా అసలు.
అప్పుడు అసలు ఎవరికి తెలియదు అసలు అక్కడ షార్ట్ ఫిల్మ్ అనే కాన్సెప్ట్ ఏంటి. యా యా నేను షూట్ చేయని లొకేషన్ అంటే లేదు వైజాగ్లో.
ఓకే, ఎంత ఒక ఒక వంద వరకు చేసావా షార్ట్ ఫిల్మ్స్?
నేను యాభై రెండు చేశానండి.
ఓకే
నేను యాభై రెండు షార్ట్ ఫిల్మ్స్.
ఓకే. సో
ఆ తర్వాత రామ్మోహన్ గారు పిలిచారు. That that was my only thing. అంటే ఆ తర్వాత ఏంటంటే I decide ఇక్కడికి వచ్చి వెతుక్కోవడం కంటే నన్ను ఎవరో ఒకరు గుర్తుపట్టే వరకు I keep making. I end up making fifty two short film. తర్వాత రామ్మోహన్ గారికి recognize me, asked me to come and immediately jump off and took the opportunity.
హ్మ్. అంటే అక్కడ మీ స్ట్రగుల్ ఇండస్ట్రీలో పడాల్సిన స్ట్రగుల్ అంతా నువ్వు అక్కడ పడిపోయావు అంతే.
అక్కడ పడిపోయాడు. బట్ కాకపోతే ఏంటంటే అక్కడ ఎంత స్ట్రగుల్ పడినా సరే ఎంజాయ్ చేసాం స్ట్రగుల్.
అదే that's what I'm saying. కష్టంగా ఇష్టంగా ఉన్నప్పుడు కష్టం అనిపించదు కదా, ఎంజాయ్ చేస్తూ చేస్తారు మీకు నచ్చిన పని.
యా యా చాలా ఎంజాయ్ చేసాం సార్.
అదే మిమ్మల్ని చదవమంటే అప్పుడు వస్తుంది.
యా అది ట్రూ.
హ్మ్? కష్టపడి నువ్వు ఐఏఎస్కి వెళ్ళి అన్నారనుకో అప్పుడు వస్తుంది తగు.
అది ఐఏఎస్ అంటే అంటే మైండ్ సెట్ అంత యంగ్ ఏజ్లో ఫిక్స్ అయిపోయిన తర్వాత సో సడన్గా ఇంకేదన్నా చేయమంటే I think it's little difficult.
ఓకే, బట్ ఇది Difficult little కాదు, నరకమే అది హండ్రెడ్ పర్సెంట్ నచ్చని పని చేయడం అంటే. బట్ ఇది ఈ ఈ క్యూ అంటే ఈ క్యూ నేను యాక్టర్ అవ్వాలో డైరెక్టర్ అవ్వాలో ఫర్ what ever director అవ్వాలి, అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు, ఎక్కడి నుంచి జనరేట్ అయింది idea?
Director అవ్వాలి. Yeah, that's a long story. It's అంటే అప్పుడు నాకు అంటే అరౌండ్ ఆ టైం నా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చేసిన టైంలోనే I had bipolar. I was a severe bipolar patient because my dad psychologist. I got out of it. I never used step out of my room. It was for around I think eight months one year అనుకుంటా. My dad was like he used to treat me, అంటే ఆయన సెషన్స్ చేసేవారు నాకు ఇంట్లోనే. బట్ నేను రూమ్లో బయటకు వచ్చేవాడు కాదు. But that phase helped me a lot because the only thing I used to sit in my room and do was watch films.
Okay,
International cinema ఇవి అవి అన్నీ చూసేవాడు అనమాట. సో ఆ తర్వాత ఏంటంటే And it's no it's అంటే బైపోలార్ అంటే సివియర్ కూడా కాదు. I think it's initial stage అనుకుంటా.
Initi- initial
సో I mean psychiatry పట్టుకెళ్తే diagnose that. My dad said వాళ్ళ దగ్గర పట్టుకెళ్తే అనవసరంగా టాబ్లెట్స్ వేస్తారు, I only take care. So he only took care of me and whatever it is. అంటే ఒక నాకు ఏది కావాలంటే అది జాగ్రత్త చూసుకున్నారు. నన్ను రూమ్లో బయటకు వచ్చేవాడు, చాలా రేర్ అన్నమాట రూమ్లో బయటకు రాదు. He gave my space. I watch. అంటే నాకు ఎందుకో తెలియదు, after after that I wanted to tell a story, ఒక కథ చెప్పాలి. So I started thinking of different stories, and during that time I watched this film called Memento, Christopher Nolan second film అది. So when I watched that film, that was when I understood కథ అంటే అనగనగా ఒక రాజు అని మొదలెట్టక్కర్లా, సో స్క్రీన్ ప్లే అనేది ఒకటి ఉంటుంది అనేది ఆ సినిమా చూస్తే నాకు అర్థమైంది. So then I started experimenting with my writing. So అంటే ఈ సీన్ ఎక్కడ ఉండొచ్చు, ఆ సీన్ ఎక్కడ ఉండొచ్చు, as long as it makes sense and it thrills the audience, it's good enough. That is what screenplay.
అదే Interesting గా ఉంటే చాలు అది.
Memento Memento చూసారా మీరు?
చూసాను.
Yeah, so it start from the last last scene and it ends with the first scene.
అవును.
నాకు అప్పుడు నాకేంటంటే ఇంకా it's strength అనమాట. సో అప్పుడు ఆ, ఏమైందంటే మాకు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లోని నేను, మా మమ్మీ, మా డాడీ ఉండేవాళ్ళం. ఫస్ట్ ఫ్లోర్లో మా తాతగారు, మా నాన్నమ్మ గారు ఉండేవారు, మా అన్నయ్య ఉండేవాడు, మా తను ఉండేవాడు. We both grew up together. నాకు సొంతనే లాగేవాడు.
Okay.
So we both grew up together. So వాళ్ళు ముగ్గురు ఉండేవారు. సో మా కుకింగ్ అంతా పైనే. మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా మదర్ కుక్ చేయడం పైకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ఏంటంటే నేను ఒక చిన్నది రాసుకున్నా. నువ్వు అప్పుడు ఇంట్లో ఒక డిజిటల్ కెమెరా ఉండేది చిన్నది. సో ఆ డిజిటల్ కెమెరా తీసుకొని నేనే యాక్టర్, నేనే రైటర్, నేనే కెమెరామెన్, నేనే ఎడిటర్, అన్నీ నేనే.
ఇరవై నాలుగు క్రాఫ్ట్లు.
అంటే ఒక స్టూల్ పెట్టి, స్టూల్ మీద పుస్తకం పెట్టి, కెమెరా యాంగిల్ పెట్టుకొని నేను యాక్ట్ చేశాను.
ఓ
So I made a whole short film, I edited it. వెనకాల మ్యూజిక్, ఇంటు the wild సినిమాలో మ్యూజిక్ ఉంటుంది, ఆ మ్యూజిక్ పెట్టి మొత్తం ఎడిట్ చేసి మా డాడీకి చూపించాను. He was very impressed, extremely impressed అనమాట. అంటే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు ఇంత చేసాడంటే he was extremely impressed. వదిలేక ఆగరా అని చెప్పి he took me and he bought me అప్పట్లోనే డివిడి హ్యాండిక్యామ్ కొన్నా.
డివిడి అంటే
డివిడి హ్యాండిక్యామ్ డివిడి హ్యాండిక్యామ్ కొని ఎంతో చేయాలి.
అబ్బబ్బా.
ఓకే. అప్పుడు మా అన్నయ్య, he is very interested in cinema, but also is very studious.
Okay, చదువుకునేవాడు.
So అయ్యో, ఎంబీఏ ఫోర్ నైంటీ ర్యాంక్ అంత వచ్చింది, ఏయూలో free seat.
అబ్బా. Oh
So he's very studious, but cinema అంటే చాలా ఇష్టం, చాలా నాలెడ్జ్ ఉంది. So he's very studious. So తను ఏంటంటే తను సరే హెల్ప్ చేయరా చేద్దాం అంటే అప్పుడు షార్ట్ ఫిల్మ్ చేశాను. నేను నేనే డైరెక్టర్, వాడు మా మా అన్నయ్య, మా డాడీని యాక్టర్స్గా పెట్టి షార్ట్ ఫిల్మ్ చేశాను.
డాడీని కూడా.
That was when I actually understood how difficult it is.
అంటే ఊ- చెప్పా కదా, ఇమాజినేషన్ ఎక్కడో ఉంటుంది, ప్రాక్టికాలిటీలోకి వచ్చేసరికి it's not possible. So
అదే ఆ ఇమాజినేషన్ ని ట్రాన్స్ఫర్ చేయాలంటే
ఆ తర్వాత యా యా అంటే ఇప్పుడు లొకేషన్ ఒకలా ఊహించుకుంటాం, దొరకాలి కదా మనకున్న రీసోర్సెస్కి.
ఆ, మరి
సో అప్పుడు నాకు అర్థమైంది, okay whatever I write నాకున్న రీసోర్సెస్ బట్టి నేను రాసుకోవాలి. నా రీసోర్స్ ఎంత ఉంటే అంతలో ఎంతవరకు చేయగలను, ఎంత ఉంటే అందులో ఎంతవరకు చేయగలను. My writing should be dependent on resources. వేరే కూడా రాసుకుంటా, అవి ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు అది దొరికినప్పుడు అవి చేసుకుంటా, అప్పుడే చేసుకుంటా.
అంత డబ్బు ఉన్నప్పుడు, అన్ని రిసోర్సెస్ ఉన్నప్పుడు.
బట్ ఇప్పుడు నేను చేసుకోవడానికి మాత్రం నా రీసోర్స్ ఏంటున్నాయి అందులో రాసుకోవాలి, అందులో it should look very good.
ఎగ్జాక్ట్లీ.
So అలా రాసుకున్నాను. అప్పుడు నాకు అర్థమైంది ఆ ప్రాక్టికల్.
ఓకే, మీ ఫాదరు కెమెరా కొన్నారు కానీ సినిమా మేకింగ్కి ఇవ్వలేదా? నువ్వు అడగలేదా?
ఇంకేం అంత ఉందా, కెమెరానే అప్పు చేసుకున్నాడు ఆయన, సినిమా మేకింగ్ డబ్బులు అంట.
కదా, I'm trying to అదే షార్ట్ ఫిల్మ్కి.
షార్ట్ ఫిలింకి అంటే ఇప్పుడు ఇంకొకటి అండి, I also tell you, ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అంటే అడిగితే ఇస్తారు అంటే ఎంత ఇవ్వగలరండి అప్పుడు.
అంతే
మహా అయితే సరే వీడికి ఇద్దాం అనుకుంటే వేరే
అంతే,
అది కూడా చాలా ఎక్కువ.
ఎక్కువ
లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఆరుగురు ఫ్యామిలీ, ఒక బ్యాంక్ జీతంతో గడవాలంటే you know కదా, it's very difficult.
బా
So
వెయ్యి రూపాయలు అన్నా కూడా చాలా హ్యూజ్ ఫండ్ అది.
it's it's అది this was what back in two thousand nine and అప్పట్లో మళ్ళీ twenty five twenty five twenty six years back was talking about.
ఉమ్, అవును,
Fuck, I'm feeling old now, very sorry. Not twenty five, fifteen sixteen years back, sorry.
అదే that's what it is.
So fifteen sixteen years back. So అప్పుడు వెయ్యి రూపాయలు అనేది లాట్ ఆఫ్ మనీ.
అవును,
సో అండ్ ఆల్సో ఎప్పుడంటే అందరూ చెప్తారు, I will showcase my talent, I make a short. See, making a show reel is different.
రాయడం ఏదైనా రాసేయచ్చు.
కాదు కదా, షో రీల్ చేసుకోవడం different. If you're in the industry for a while and then if you want make a show reel to show your producers and everything, then it's different. అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండే, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండే, now I'll make a show reel and show to one of my producers అవకాశం కోసం అంటే అది వేరు. సో ఇవన్నీ ఊర్లో ఉన్న షార్ట్ ఫిల్మ్ చేస్తాను అన్నప్పుడు ఇప్పుడు లక్ష లక్షలు ఖర్చు పెట్టి చేయడం అనేది వేరు, లేకుండా చేయడం వేరు.
అవును,
వీలైనంత తక్కువ ఖర్చుతో వీలైనంత మంచి అవుట్పుట్ అవ్వగలిగితే అది గొప్ప.
ఉమ్, అది సినిమాకైనా వర్తిస్తుంది ఎప్పుడైనా.
సినిమాకైనా వర్తిస్తుంది. బట్ అంటే సినిమాకి business and everything will be involved కదా, lot of factors ఉంటాయి సినిమాకి.
Of course lot of factors ఉంటాయండి cinema,
ఇప్పుడు నేను తక్కువ ఖర్చు చేద్దాం అన్నా సరే, see if I want some actors I have to pay some money for that. వాళ్ళు మహా అయితే బేరం ఆడుకుంటారు. But cinema is whole different thing because there is a lot of business involved.
different game.
ఇక్కడ బిజినెస్ ఏ ఉండదు కదా, it's just one way thing.
ఏం లేదు, అంతే.
See now ఇప్పుడు ఏంటంటే because YouTube became so much, so there are lot of people only survive on making short films constantly.
ఏ మా దాని మీద లైవ్లీహుడ్, జీవనోపాధి పెట్టుకున్న వాళ్ళు వచ్చి ఎంతమంది ఉన్నారు.
So దాని మీద అది okay. But if you want to become a film maker and if you making a short film, అప్పుడు ఏంటంటే because it's a one way thing.
ఒకవేళ మానిటైజ్ చేసుకొని డబ్బులు వస్తే వచ్చింది.
Monetize.
I never, అంటే ఎంఆర్ ప్రొడక్షన్స్లో ఏ షార్ట్ ఫిల్మ్ కూడా నేను ఉన్న ఎప్పుడు మానిటైజ్ చేయను వాళ్ళ. ఎందుకంటే ఒకవేళ అందులో డబ్బులు వచ్చాయి అంటే వీల్ బికమ్ కంప్లసెంట్. ఆ డబ్బులు చూసి ఆనందపడిపోతాం, అక్కడతో ఆగిపోద్ది ఆనందం. ఎందుకంటే అప్పుడు మనకి వచ్చే డబ్బు, అప్పుడు డబ్బులు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్,
సడన్ గా చేతికి వస్తున్నాయి అంటే ఆనందపడిపోతాం, అక్కడ వీల్ బికమ్ కంప్లసెంట్.
అవును.
ఇప్పుడు మానిటైజ్ చేయని వాళ్ళు, నేను మానిటైజేషన్ వద్దు, అక్కర్లా అక్కర్లా అక్కర్లా.
అదే లెక్క. ఉమ్, ఉమ్. ఇందులో ఎంఆర్ ప్రొడక్షన్స్.
ఎంఆర్ ప్రొడక్షన్స్ అంటే ఆ, చాలా వరకు ఏంటంటే బయట మ్యూజిక్ లో వాడుకునే వాళ్ళం కదా, we can't even monetise. ఆ తర్వాత we started అంటే because we became little famous there, lot కొంతమంది మ్యూజిక్ పరిచయం అయ్యారు. We started using their their music. Own music వాడినా సరే మానిటైజ్ చేయొద్దని, ఇప్పుడు చేయొద్దని.
ఉమ్, ఓకే.
ఎందుకంటే will become complacent అండి, అక్కడతో ఆగిపోతాం. ఇంకా అక్కడ ఆనందం దొరికిందంటే అక్కడతో ఆగిపోతాం.
అవును అవును నాకు ఎక్కడో తెలియకుండానే నువ్వు అన్నట్టుగా ఒక చిన్న రిలాక్సేషన్, ఒక ఉదాసీనత డెవలప్ అయిపోయి ఇంకా ఆ ఫైర్ పోతుంది.
గో ఫార్వర్డ్. ఆ, అందుకే ఎప్పుడు చేయనిచ్చేవాడిని కాదు.